నిజాలే చెప్తారండి మీరు. నిజంగానే మీ పెర్ఫార్మెన్స్ ఎవ్వరూ చేయలేరు, మీలాగా ఎవ్వరూ కాంపేర్ చేయడం నేను చూడలేదు. Because అంత on the spot you really give nice, beautifully you compere. And I take this opportunity to tell you that డెఫినెట్గా ఎవ్వరు రీప్లేస్ చేయలేని ఒక, and also you're a good actor. Okay, చాలా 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 సంతోషంగా ఉంది ఈ వేదిక మీద మళ్ళీ అందరినీ ఒక మంచి హిట్ ఇచ్చి ఒక ముఖ్యమైన చిత్రాన్ని మీరందరూ ఆదరిస్తున్నారు. ఈ సమయంలో మిమ్మల్ని అందరినీ కలవడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ప్రతిసారి ఒక మంచి పిక్చర్తో వచ్చి కలవడం అనేది నాకు దొరికిన అదృష్టం. ఆ అదృష్టాన్ని ఇచ్చేదేమో మా డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్. చాలా ఇంపార్టెంట్గా ఇట్లాంటి ఒక అతి ముఖ్యమైన ఒక పిక్చర్, చాలా ధైర్యం కావాలి ఇలాంటి ఒక పిక్చర్ చేయడానికి. దాన్ని ప్రొడ్యూస్ చేసిన మా ప్రొడ్యూసర్స్ అల్లు అరవింద్ గారికి, విద్య అండ్ ధీరజ్ గారికి first hats off to all of you and really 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 appreciate this. And అందరూ నన్ను అడుగుతూ ఉంటారు, మీకు నచ్చిన పెర్ఫార్మెన్స్ ఏది, మీ పెర్ఫార్మెన్స్ ఏది అని ఎప్పుడు అడుగుతూ ఉన్నప్పుడు నేను అంటానన్నమాట, చీలా సౌలో చేసిన ఆ క్యారెక్టర్ నన్ను నేను ఆర్టిస్ట్గా నేను ఎప్పుడూ అప్రిషియేట్ చేసుకునే ఒక క్యారెక్టర్ అంటే చీలా సౌలో చేసిన ఆ క్యారెక్టర్ అంటూ ఉంటాను. ఆ క్యారెక్టర్ ఒక కొత్త డైరెక్టర్, ఆయన మీకు కొత్త అవ్వచ్చు. రాహుల్ ఫస్ట్ షాట్ నాతోనే యాక్ట్ చేశారు ఒక తమిళ పిక్చర్లో. సో రాహుల్ లాంటి ఒక కొత్త డైరెక్టర్ దగ్గర నుంచి ఇంత డెప్త్తో ఒక క్యారెక్టర్ రాయడం ఒక పక్కన, ఒక ఆర్టిస్ట్ చేత చేయించడం అనేది చాలా డిఫికల్ట్. బట్ అది ఆయన ఫస్ట్ పిక్చర్లో చేశారు. సో రాహుల్ పిలిస్తే ఏం చెప్పినా ఏం అడిగినా సరే నేను కాదు అనను అనమాట. You have a very special place in my heart. And so ఈ క్యారెక్టర్కి చెప్పినప్పుడేమో నేనేమీ అడగలేదు, సరే మీరు రమ్మంటున్నారు, ఒక్క సీన్ అంటున్నారు, but I will definitely come అని చెప్పి సెట్కి వచ్చిన తర్వాత నాకు చాలా అదేంటిది అందరూ అంటూ ఉంటారు నా వాయిస్ చాలా ఇష్టం అని చెప్పి, నేను చాలా గర్వపడుతూ ఉంటాను, నా I'm a great voice చాలా బాగుంటుందని. నన్నేమో ఒక్క మాట మాట్లాడించలేదు, ఎంత ధైర్యం కావాలి కదా అనుకున్నాను. తర్వాత ఏమో ఒక్కొక్క షాట్ చేస్తున్నప్పుడు నేను మర్చిపోయి చూసేస్తాను అనమాట, పై మళ్ళీ రీటేక్ చేస్తూ ఉంటారు, మ్యామ్ చూడొద్దు, కళ్ళల్లోకి చూడొద్దు, కళ్ళల్లోకి చూడొద్దు అంటే నాకు అర్థం కాలేదు నిజంగానే. అప్పుడు కొంచెం భయం వేసింది, రాహుల్ కరెక్ట్గానే చెప్తున్నారా, ఇలాగే చెయ్యాలా ఇలాగే చెయ్యాలా అంటే లేదు మ్యామ్ అని నేను ఒక ఆవిడని చూశాను అని ఆ ఒక విషయం చెప్పారు. తర్వాత నేను ఫుల్గా నమ్మేశాను అనమాట. కానీ ఆ క్యారెక్టర్ అంత బాగా, ఆ ఒక్క సీన్ అంత బాగా రాగలిగిందంటే because ఒక ఆర్టిస్ట్కి ఎప్పుడు, all the artist here they know, action చెప్పిన తర్వాత we feel very lonely because we are on our own. అక్కడ మనకి ఎదురు ఎవరుంటున్నారో, మన ముందు ఎవరుంటున్నారో వాళ్ళే మనకి ఆసరా. I have not worked with Rashmika before this and I don't know her also. మనం హాయ్ హాయ్ కూడా చెప్పుకోలేదు. కానీ తనతో చేస్తున్నప్పుడు I felt there was some kind of a strength in her. It just came through. మనం ఆ తర్వాత కూడా ఎక్కువ మాట్లాడుకోలేదు మనం ఇది చేసామని, but I knew that we did something good అనిపించింది because she was there and it was very special. కానీ అంత స్పెషల్ అన్నది పిక్చర్ చూసినప్పుడు తర్వాత ఫస్ట్ నాకు ఎంతమంది ఫోన్ చేశారో, అసలు నీకు ఎవరెవరో ఫోన్ చేశారు. నేను పెద్ద పెద్ద అంటే పిక్చర్ ఫుల్గా వచ్చే క్యారెక్టర్స్ చేశాను. లాస్ట్లో క్లైమాక్స్లోని నాదే డైలాగ్స్ ఉంటాయి కొన్ని పిక్చర్స్లో, వాటికి డెఫినెట్గా నాకు అప్రిసియేషన్ వచ్చింది. కానీ ఈ క్యారెక్టర్కి వచ్చిన appreciation is not mine, it's your writing. And also it came at a point where Bhuma will at last she will realize అనే ఒక పాయింట్కి తీసుకొచ్చి మీరు నించోబెట్టారు. కానీ ఈ సక్సెస్ అనేది ఇంతమంది ఆడపిల్లలది అనేది ఆ ఒక్క ప్లేస్ అన్నమాట. ఎందుకంటే ఆడపిల్లల్లో ఆడ మనసులో ఉన్న ఒక బాధని, ఒక భయాన్ని, ఒక పైకి చెప్పుకోలేని ఒక తపనని అంతటినీ ఆ ఒక మిర్రర్ చేసి చూపించారు, ఒక అద్దంగా పెట్టి చూపించారు. మీ అందరి సక్సెస్ అన్నమాట నాకు చెప్తున్నారు, రాహుల్కి చెప్తున్నారు, రష్మికకి చెప్తున్నారు. అట్ the same time చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పిక్చర్ చూసి వెళుతున్న వాళ్ళందరూ అమ్మాయిలు చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు, బట్ అబ్బాయిలు రెస్పాండ్ అవ్వడమే చాలా గ్రేట్ అనిపించింది నాకు. ఎందుకంటే that is really nice. ఒక విషయాన్ని మనం చెప్పడం వేరు, మాటల్లో చెప్పడం కాదు, ఫీల్ చేయించడం అనేది అనమాట. అబ్బాయిలు ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మల్ని చూడడం కానీ, వాళ్ళ అత్తల్ని పిన్నుల్ని చూడడం కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది చేయడం చాలా important. Art has to do something like that. I think you have really succeeded in doing that. ఒక బిహేవియరల్ చేంజ్ తీసుకురాగలిగారు అనేది అనిపిస్తుంది ఈ పిక్చర్ ద్వారా. That is really nice. And And for that ఫుల్గా భూమాదేవిలాగా నువ్వు ఈ పిక్చర్ని, ఆ క్యారెక్టర్ని, ఆ ఎమోషన్స్ని ఎంతోమంది ఇంక్లూడింగ్ మా బాధలను అందరినీ నువ్వు చూపించావు, ఒక భూమాదేవిలాగా చూపించావు. And we needed a strong actor like that to do Bhumadevi. And more power to you, more power. You such a sweet person. And మన దుర్గా చెప్పినట్టు అది నాకు అప్పుడే అనిపించింది. Stay like that. I know you will with whatever success you have seen. కానీ మీరు అప్పుడుకి మనం మీట్ అయినప్పుడు ఆ సక్సెస్ వెనక లేరు, మీ వెనక లేకుండానే you connected with me. And అంత సక్సెస్ చూసిన తర్వాత కూడా మీరు ఎంత గ్రౌండెడ్గా ఉన్నారంటే you will be okay. <laughs> So yeah, so మా దీక్షిత్ ఏంటంటే మీట్ క్యూట్లోనే నా కొడుకు, తెలుగులోకి ఫస్ట్ టైం తను చేస్తున్నప్పుడు నాతోనే ఇంట్రడ్యూస్ అయ్యాడు. అంత స్వీట్ చైల్డ్ వాడిని ఇట్లాంటి చూపి. But every film, every character needs a face. ఆ ఫేస్ ఏంటంటే మనల్ని it should not be like మనల్ని అంత హేట్ చేయకూడదు, at the same time it has to hate. దానికి అంత బాగా మీరేమో you have given surrender to the director. That is a great quality and really good work. And first picture చూడడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఏమిటి ఇంత ఇమోషనల్గా ఈ మ్యూజిక్ ఉందేమిటి అని అనుకున్నాను. దానికి ప్రశాంత్ గారును మా హేషం అనేది సో యాక్చువల్గా hero. That's what I said, music is the hero of this film అని చెప్పి అనిపించింది నాకు. But at the same time ఇవన్నీ మేమందరూ ప్రతి పిక్చర్కి ప్రతి షాట్కి ఇదే ఒక తపనతోనూ, మనం ఎన్ని సీన్స్ చేసాం కదా, ఇదే తపనతోనూ ఇదే ఆవిర్భావనతోనే చేస్తూ ఉంటాం. కానీ అది ప్రేక్షకులు సెలబ్రేట్ చేయడం అన్నమాట ఇందులో ఉన్న బిగ్గెస్ట్ హైలైట్. ప్రేక్షకులకి ప్రతీదీ అర్థమైంది, అర్థం చేసుకున్నారు, దాన్ని సెలబ్రేట్ చేస్తున్నారు. That is the most important thing అనిపించింది. సో మనం మంచి సినిమాలు మంచి కథలు చేస్తే, సరైన విధంలో చేస్తే డెఫినెట్లీ it will work అనేది ఈ పిక్చర్ ద్వారా, ఈ పిక్చర్ సక్సెస్ ద్వారా తెలిసింది. కాబట్టి పక్కనకు వచ్చేసారు, వెళ్ళిపోవడానికి టైం అయిపోతుందని చెప్తున్నారు సుమ గారు, చెప్పకుండా చెప్తున్నారు. Thank you so much అండి. And we're really blessed to have this kind of audience at the same time. More movies Rahul. Thanks అండి.